విద్యార్థులకు విద్యతో పాటు ఆటపాటల వల్ల వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉంటారని అలాంటి వాతావరణం ఒక ఆక్స్ఫర్డ్ స్కూల్లోనే ఉంటుందని మేయర్ గంగాడ సుజాత అన్నారు ఆక్స్ఫర్డ్ స్కూల్ ట్వంటీ ఫిఫ్త్ స్పోర్ట్స్ మీట్స్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడిన మేయర్ గంగాడ సుజాత ఈ స్పోర్ట్స్ అనేదే అందరికీ కూడా చాలా చాలా ఇష్టమైంది అందులోకి మీ వయసు పిల్లలకి మీ శారీరక దారుడ్యానికి కానివ్వండి మానసిక ఉల్లాసానికి కానివ్వండి బాగా చదువుకోవాలన్నా కూడా ఈ యొక్క స్పోర్ట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ అయితే అన్ని స్కూల్స్లో కూడా ఇలాంటి స్పోర్ట్స్ డేలు కానివ్వండి స్పోర్ట్స్ కోసం ఎంకరేజ్మెంట్స్ కానివ్వండి లేదు కానీ మన మరి ఆక్స్ఫర్డ్ స్కూల్స్లో మాత్రమే మరి పిల్లలందరినీ కూడా మీ యొక్క ప్రావీణ్యాన్ని పెంచడం కోసము లేదంటే మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండడం కోసమో అలాగనే బాగా చదువుకోవాలన్నా కూడా మన మైండ్ అండ్ సోల్ రెండు కూడా బాగుండాలంటే ఈ రే యొక్క స్పోర్ట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ కనుకనే ఈ స్కూల్లో వాళ్ళు మరి మనం ప్రవేశపెట్టడం మిమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేయడము ప్రతి సంవత్సరం కండక్ట్ చేయడము అలాగనే మరి మీకు అందరికీ కూడా మంచి మంచి ప్రైజులు ఇవ్వడము అంత ఎంకరేజ్మెంట్ అనేది ఎంత అవసరమో అనే ఈ యొక్క స్కూల్కి మాత్రమే తెలుసు అంటే ఈ స్కూల్తో నాకు కొంత అనుబంధం ఉంది కాబట్టి ఈ మాటలు చెప్పడం లేదు నిజానికి నేను చూస్తున్నాం కదా పిల్లలందరూ కూడా ఎంతో ఉల్లాసంగా యాక్టివ్గా ఇప్పుడున్న పరిస్థితుల్లో సెల్ ఫోన్లకి ఎడిక్ట్ అయ్యి మరి ఇంటికెళ్ళిన దగ్గర నుంచి నేర్చి పడిపోయి మరి ఏమాత్రం కూడా చదువు మీద ఇంట్రెస్ట్ లేకుండా ఏమి చదవాలి రోజు కూడా చదువు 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 అనే దాని మీద మరి తల్లిదండ్రులు కానివ్వండి అక్కడ టీచర్స్ కానివ్వండి అందరూ కూడా మార్క్స్ మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు కానీ పిల్లల యొక్క చదువుల మీద పిల్లల యొక్క మైండ్ మీద పిల్లల యొక్క ఆరోగ్యం గురించి ఎవ్వరు కూడా ఆలోచించడం లేదు కానీ మరి మేము మా చా మేము చదువుకునే రోజుల్లో అయితే కంపల్సరిగా వారంలో రెండు పీరియడ్స్ అంటే ఒక్కొక్క క్లాస్కి రెండు పీరియడ్స్ మరి గేమ్స్ కోసం అని ఉండేవాళ్ళు మరి ఇప్పుడు ఏంద్రా అంటే ఎక్కడ కూడా కనీసము మళ్ళీ ప్లే గ్రౌండ్ అనేది కూడా ఎక్కడ కూడా లేదు ఈ ప్లే గ్రౌండ్స్ అనేది లేకపోబట్టి ఇంకందరికీ కూడా తల్లిదండ్రులు కూడా చదువు ఒక్కటే అడుగుతున్నారు కానీ మా పిల్లలు ఉల్లాసంగా ఉండడానికి మరి మీరు ఏదో ఒకటి చేయండి అని ఏమాత్రం అడిగే పరిస్థితే లేదు కానీ అందువల్లనే ఈనాటి పిల్లలు శక్తి లేకుండా ఉల్లాసం లేకుండా ఉత్సాహం లేకుండా అంత మరి చదువు మీద పెట్టి చివరికి మరి అలసిపోయి నిద్రపోతున్నారు ఇలాగ ఉండి ఉండకుండా ఉండాలని అంటే మరి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క గుండు రాకపోయే వాళ్ళు మరి నిర్మించినటువంటి స్కూ ఈ యొక్క స్పోర్ట్స్ డే సందర్భంగా మరి వారిని కూడా అభినందిస్తూ పిల్లలందరూ కూడా చక్కగా ఆరోగ్యంగా ఉండాలని అలాగనే యొక్క స్పోర్ట్స్ యొక్క ప్రాధాన్యతను మీ అందరూ కూడా తెలుసుకోవాలని అందరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఎంతో కొంత టైంని మీరు ఆడుకోండి ఒక గంట అయినా సరే మీరు ఆడుకోండి ఎందుకంటే పెద్దవాళ్ళు ఉదయాన్నే లేచి మరి వాకింగ్కి జాగింగ్కి అంతా వెళ్తున్నారు యోగాలకు వెళ్తున్నారు మెడిటేషన్ చేస్తున్నారు అంతవరకు కాకుండా చిన్నప్పటి నుంచే కనుక ఇవన్నీ మంచి మంచి అలవాట్లు కనుక మీకు అలవరుచుకున్నట్లయితే మీరు మరి రాబోయే భవిష్యత్తుకి ఒక పూల బాటలు వేసుకోవడానికి కానివ్వండి మీరు అనుకుంటే సాధించడానికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది మేడం మేడం కొంచెం సైడు Thu. Thu Eu, ha det best. I mean. <laughs> Children, please give them a big round of applause. స్క స్కూల్ గ్రౌండ్లో మరి చాలా అంగరంగ వైభవంగా ప్రిన్సిపల్ చైర్మన్ గారు అయినటువంటి మరి అమీనా మేడం గారి యొక్క ఆధ్వర్యంలో చాలా చక్కగా దీన్ని నిర్వహించడం జరిగింది ఎందుకంటే నేను గతంలో మీకు తెలుసు ఆక్స్ఫర్డ్ స్కూల్ అంటేనే మాకు చాలా ఫ్యామిలీతో సమానం ఎందుకంటే వాళ్ళు మా బిల్డింగ్లోనే స్కూల్స్ రన్ చేయడం జరుగుతుంది మరి దానికి చైర్పర్సన్ గారు డై అండ్ డైరెక్టర్ గారు ఫ్రాన్సిస్ గారు అలాగే అరుణ్ రెడ్డి గారు మరి వీళ్ళందరూ పిల్లల యొక్క చదువుతో పాటు పిల్లలకి ఆరోగ్యం అంటే కంపల్సరీగా స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనే విషయాన్ని వాళ్ళు తెలియజేసి ఎందుకంటే దాదాపుగా వారికి మరి ఒక ఇరవై బ్రాంచ్లో పెట్టారు అంటే మరి పిల్లల్ని ఎంతగానే ఎంకరేజ్ చేస్తున్నారు అని చెప్పడానికి ఎలాంటి ఆసక్తి లేదు దాదాపు మరి వాళ్ళ స్కూల్స్లోనే మరి యాభై వేల మంది వరకు పిల్లలు చదువుతున్నారు అంటే మరి వాళ్ళు ఒక ఒక విద్యతో పాటు విజ్ఞానంతో పాటు మరి శారీరక దారుఢ్యం మానసిక ఉల్లాసం అనేది ఇంపార్టెంట్గా అవి తీసుకోవడము అలాగే ఏ స్కూళ్ళలో కూడా లేని విధంగా మరి వాళ్ళకి స్టడీస్ విషయంలో కూడా చాలా ఇంట్రెస్ట్ తీసుకోవడం అనేది మరి నేను నిజంగా వారిని అభినందిస్తున్నానండి అమినా గారు అయితే ఎప్పుడు కూడా మరి పిల్లల యొక్క చదువు విషయంలో ఎంతగానో శ్రద్ధ తీసుకుంటూ వారు అన్ని బ్రాంచులను కూడా చూసుకుంటూ కూడా మరి ఎక్కడ కూడా ఏ రకమైన అవాంతరాలు కూడా జరగకుండా పిల్లల యొక్క ఆరోగ్యం అలాగే చదువు అన్ని విషయాలను కూడా ఎంతగానో మరి శ్రద్ధ తీసుకునేందుకు వారిని కూడా అభినందిస్తున్నాను అలాగే పిల్లలు కూడా మరి స్పోర్ట్స్ గురించి మీరు ఎలాగున్నా కూడా అంటే స్పోర్ట్స్లో గెలుపుకోవటం అనేది సర్వసాధారణం కాబట్టి మీరు స్పోర్టివ్గా స్పోర్ట్స్లోనే ఉంది స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసినప్పుడు శారీరక దారుఢ్యంతో పాటు మానసికమైనటువంటి ప్రశాంతత కూడా ఉంటుంది సో ఎవ్రీ ఇయర్ కూడా ఒక రోజు సెలబ్రేట్ చేసుకోవడం అనేటువంటిది పిల్లలకి మంచి ఆరోగ్యకరమైనటువంటి విషయము అలాగే దీంతో పాటు పిల్లలు ఎలా ఉండాలి చిన్నప్పటి నుంచి కూడా పేరెంట్స్ పట్ల ఎలా ఉండాలి సమాజం పట్ల ఎలా ఉండాలి అనేటువంటి అవేర్నెస్ కూడా క్రియేట్ చేస్తూ పిల్లల్ని ముందుకు తీసుకెళ్లడం అనేటువంటిది ఒక మంచి అంశంగా పేర్కొంటూ ఉన్నాము ఈరోజు రాష్ట్ర బాల హక్కుల పరిరక్షణ కమిషన్ ఇరవై ఆరు కూడా ఈ స్పోర్ట్స్ మీట్కి ఒక ప్రయారిటీ అనేటువంటిది ఇవ్వడము అనేటువంటిది జరుగుతుంది అంటే ప్రతి స్కూల్లో కూడా గవర్నమెంట్ స్కూల్స్లో ఆల్రెడీ ఇలాంటి ఏర్పాట్లు అనేటువంటి జరుగుతూ ఉన్నాయి ప్రైవేట్ స్కూల్స్లో కూడా గ్రౌండ్ లేని నేపథ్యంలో చాలా స్కూల్స్ తక్కువగా ఇలాంటి స్పోర్ట్స్ మీట్స్ని కండక్ట్ చేయడం అనేటువంటి జరుగుతుంది కానీ గుంటూరు ఆక్స్ఫర్డ్ స్కూలు అనేటువంటిది ఈరోజు ఇలాంటి మంచి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఒక పండుగ వాతావరణం లాగా ఉంది కనీసం ఒక్కరోజైనా పిల్లలు ఎక్కడికి వచ్చి స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయడము దీనికోసం రిహార్సల్స్ చేయడము అట్లాగే పిల్లలకి ఈ స్పోర్ట్స్ శారీరక దారుఢ్యం పాటు ఎలా ఎదు వచ్చినప్పుడు ఎలా దాన్ని హ్యాండిల్ చేసుకోవాలి అనేటువంటిది ఆ యాంగిల్లో కూడా ఈరోజు గవర్నమెంటు స్కూల్స్లో కానివ్వండి ప్రైవేట్ స్కూల్స్లో కానీ ఎలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఎలా హ్యాండిల్ చేసుకోవాలి అనేటువంటి ఒక సైకలాజికల్గా మానసికంగా ఎమోషనల్గా కూడా కౌన్సిలింగ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది కూడా జరుగుతూ ఉంది సో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు ఈ స్కూల్లో యాజమాన్యానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము పిల్లలందరూ కూడా మంచి మంచిగా చదువుకోవాలి అంటే వాళ్ళకి మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండాలి అలాగే వాళ్ళకి చిల్డ్రన్కి సంబంధించి ఏవేవో రైట్స్ ఉన్నాయి రైట్ టు డెవలప్మెంట్ రైట్ టు పార్టిసిపేషన్ రైట్ టు లీవ్ రైట్ టు ప్రొటెక్షన్ ఈ రైట్స్ పట్ల కూడా అవేర్నెస్ అనేటువంటిది కూడా ఎవరీ స్కూల్లో కూడా కలిగించాలి అనేటువంటిది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము విద్యకు వైద్యానికి పెద్ద పీట వేస్తుంది ప్రయారిటీ ఇస్తుంది పేరెంట్స్ కూడా ఎస్ఎంసీస్ని కూడా టు స్ట్రెంగ్ ద ఎస్ఎంసీస్ అంటే చైల్డ్కి సంబంధించినటువంటి పేరెంట్స్ కమిటీ కమిటీలు కూడా స్ట్రెంతన్ చేస్తే తద్వారా పిల్లల్లో ఉన్నటువంటి నైపుణ్యం కానీ వాళ్ళు రేపు ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు రేపటి ప్రపంచ నిర్మాతలు కూడా చిల్డ్రన్సే కాబట్టి వాళ్ళు శారీరక దారుడ్యంతో పాటు మానసికంగా కూడా వాళ్ళు ఎదుగుదలక అనేటువంటిది స్పోర్ట్స్ మీటు చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఇలాంటి స్పోర్ట్స్ మీట్స్ అన్నీ కూడా ఆన్యువల్ ట్వంటీ ఫిఫ్త్ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ అండ్ Uh, we are very happy to organize this sports meet at this large length and the various competitions are being conducted for all the children today. Uh, Hundred meters uh, track track events, 200 meters, 400 meters track events will be conducted. Lemon and spoon, short put, long jump, high jump, all these events will be conducted to all the children to make their day very, very special today. And uh, most importantly, we are very thankful to Oxford for conducting such a big event. It's because uh, nowadays, when we see the children after going home, they are very much addicted, addicted with the mobiles. So to bring them out from that addiction, this is a very very good opportunity and a very great platform. And um, we, for this, we uh, we humbly thank our honourable chairman sir, Dr Francis Reddy sir, for giving this opportunity for all the children to unlock their energies today and prove their. Best given a chance they they not only prove themselves best inside the classroom with regards academics but they also can prove their innate talents on the ground as well Today, these are the children. Tomorrow, we never know. They grow up to be the champions of the world. So, we really wish them all the best today for all the four houses. The school is divided into four houses red, blue, green, yellow. And there is a competition among all the four houses red, blue, green, yellow houses. And I congratulate both the branches, principals, and the teachers and appreciate them for. Atiwala Andala Brindavanam, Anjali Women and Children's World Bari Thanksgiving Month. డిసెంబర్ పదిహేను నుండి జనవరి పదిహేను వరకు థ్యాంక్స్ గివింగ్ మంత్ సరికొత్త స్టాక్ పై పదిహేను శాతం నుండి ముప్పై శాతం వరకు డిస్కౌంట్ ప్రత్యేక కౌంటర్లో లేడీస్ అండ్ కిడ్స్ వేర్ పై డెబ్బై శాతం డిస్కౌంట్ నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు ధరల్లో పోటీ లేదు ఆంజలి విమెన్ అండ్ చిల్డ్రన్స్ వరల్డ్ ఆపోజిట్ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ ఒంగోలు గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం ప్రకాశం నెల్లూరు కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా యాస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక వన్ సిక్స్టీ స్లైడ్స్ యూసిటీ సెవెన్ ఎయిట్ జీరో స్కానర్ అందుబాటులోకి తెచ్చాయి కంప్యూటరైజ్డ్ టోమోగ్రఫీ కరోనరీ యాంజియోగ్రఫీ సిటీసీఏ దీనివల్ల సాధ్యమవుతుంది సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ యాక్టిరీస్ కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది